శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత మహత్యం. వ్రతం అనగా సంకల్పం, నియమపాలన, వేదం ఎన్నో యజ్ఞయాగాదులను ప్రతిపాదించిన అన్నీ చేయలేని కాలం కలికాలం కనుక సులభ మార్గంలో తరించడానికి ఇచ్చినదే శ్రీ సత్యనారాయణ వ్రతం. నోములకు వ్రతాలకు కథలుంటాయి. అవి మనకు అర్ధరహితంగా అనిపించవచ్చు. కానీ ఆ వ్రత కథల్లో మంత్రాల్లో అనేక దేవతా సంకేతాలు ఉంటాయి. ఈ దేవతా సంకేతాలతో కథలు చెబితే మనకు అర్థం అయినా అవకపోయినా ఆ దేవత స్పందిస్తుంది. ఈ వ్రత కథని మొదటిసారి విష్ణువు నారదుడితో చెప్పారు. కాబట్టి నారాయణుడే ప్రథమ గురువు. దివ్యలోకానికి సంబంధించిన కథ ఇది. ఇక ఈ వ్రతము, ఇందులోని కథలు మనందరికీ ఎంతో సుపరిచితం కాబట్టి నేను వాటిని ప్రస్తావించట్లేదు. సత్యం అంటే మూడు కాలాల్లో మారనిది. సత్యం అంటేనే విశ్వనియామకం. సత్యనారాయణుడంటే విశ్వనియమ ప్రవర్తకుడు. సత్యంతో బ్రతకటమే సత్యనారాయణ వ్రతం. మన అంతరంగంతో మనం చేసుకునే ఒప్పందమే సత్యనారాయణ వ్రతం. అంటే ఫలానా పని జరగగానే ఫలానా పూజ చేస్తామని మొక్కుకుంటాము. మన అవసరం తీరగానే మర్చిపోతాము. అంటే మనము చేసుకున్న ఒప్పందాన్ని మనమే అతిక్రమించాము అన్నమాట. అంతేకాని మనకు కష్టాలు పెట్టడానికి దేవుడు శాడిస్ట్ కాదు. మనం అనుకున్న సంకల్పాన్ని మనమే అతిక్రమిస్తే సత్యస్వరూపుడైన నారాయణుడు శిక్షిస్తాడు. ఆయన కర్మఫలప్రదాత. కాబట్టి వ్రత నియమం అతిక్రమిస్తే వెంటనే దుష్ఫలితం ఉంటుందని అర్థం చేసుకోవాలి. అంతేగాని ఇది ఎలా సాధ్యం అని తర్కించకూడదు. భగవంతుడు ఏదో ఇస్తాడని కాక ఎన్నో ఇచ్చాడని ఆరాధన చేయాలి. సత్యనారాయణుడు విశ్వమంతా వ్యాపించిన నిరంతర ఆనంద స్వరూపుడు. ఈ వ్రత విధానములోని అంతరార్థం చూస్తే బ్రాహ్మణునికి ఇచ్చే వస్త్రం అని అనుకోకుండా భగవంతుని ఆవాహన చేసే వస్త్రం అన్న ఉద్దేశంతో మంచి వస్త్రాన్ని పరవాలి. దానిపై బియ్యం పోసి మధ్యలో కలశం పెట్టి దానిలో నీరు పోసే వరుణుడిని ప్రతిష్ఠింపచేస్తాము. దళాలు పెట్టి కొబ్బరికాయ పెడతాము. చుట్టూ తమలపాకులు, పూర్ణఫలము అనగా ఖర్జూరం కానీ పోక కానీ పెట్టి పసుపు ముద్ద పెడతాము. విశ్వచక్రాన్ని పరవటం అనే అంతరార్థం ఉంది ఇందులో. విశ్వచక్రాన్ని నడిపే అష్టదిక్పాలకులను, నవగ్రహాలను, వాటి అధిదేవత ప్రత్యాధిదేవతలను, త్రిమూర్తులను, వారి శక్తులైన అమ్మలను, ఓంకార స్వరూపుడు విఘ్ననాశకుడు అయిన గణపతిని, వ్రత ప్రక్రియకు రక్షణగా దుర్గాదేవిని అందరినీ ఆవాహనం చేస్తాము. ఒక చిన్న నాయకుడు వస్తేనే ఎంతో మర్యాదగా శ్రద్ధగా ప్రవర్తిస్తాము. మరి ఇంతమంది విశ్వనియామకులను ఆహ్వానించినప్పుడు ఇంకెంత శ్రద్ధగా ప్రవర్తించాలో అన్నది గ్రహించాల్సిన విషయం. అక్కడ విగ్రహము లేదు, విగ్రహారాధన లేదు. మనం దేనిలోనైనా భగవంతుని భావించగలం, కానీ ఉట్టి భావనతో భగవంతుడిని కూర్చోపెట్టే శక్తి లేనందున బయట శక్తి అనగా మంత్రం తెచ్చుకుంటాము. అప్పటి వరకు కలశం మంత్రశక్తితో అదే విష్ణువు అయింది. అన్నిటి యందు పరమాత్మ, పరమాత్మ యందు అన్నింటినీ ఆరాధన చేస్తున్నాము. ఇక సర్వము తానైన వాడికి నైవేద్యం. అన్నం యందు శక్తులు త్వరగా ఆవహింపబడతాయి. అందుకే అదే నైవేద్యంగా పెడతాము. సూర్యునికి చంద్రునికి సంబంధించిన ధాన్యాలైన బియ్యము లేక గోధుమ నూక తీసుకొని దానిలో ఆవు నెయ్యి అమృతంతో సమానం కలిపి ప్రసాదం చేస్తున్నాం. యజ్ఞంలో చేసే ప్రక్రియను ఇక్కడ ఉపయోగిస్తూ సులభంగా మనం తరించడానికి ఋషులు చెప్పారు. ఋషులు ఎంతో తపనతో మనం తరించడానికి ఇచ్చిన ఈ వ్రతాన్ని మన వంతుగా తపనతో, భక్తితో, శ్రద్ధతో ఆచరించి తరించుదాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.
రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.